టైం అయితే 12:30 అయ్యింది. 11:15కి స్టార్ట్ అవ్వాలి సీలేరు నుంచి బస్సు. కానీ లాస్ట్గా మన ఛానల్లో మీరు చూసుంటే ఒక వ్లాగ్ అయితే వచ్చింది కదా, నర్సీపట్నం సీలేరు రెండు పార్ట్ల కింద. అప్పుడు నేను విండోలోంచి అయితే కవర్ చేశాను. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ని విండోలోంచి చూపెడితే సరికాదని చెప్పి మళ్ళీ చేస్తున్నాను. 11:45 స్టార్ట్ అవ్వాల్సింది 12:30కి అయితే స్టార్ట్ అయింది. గంట 15 నిమిషాల లేట్లో సీలేరు నుంచి అయితే స్టార్ట్ అయ్యాం. Government hospital Sileru. అసలు ఆ సీలేరు అన్న ప్లేస్ నాకు ఫస్ట్ తెలిసింది గమ్యం సినిమాతో. గమ్యం సినిమా నేను స్కూల్లో ఉన్న టైంలో వచ్చింది, చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. అందులో శర్వానంద్, అల్లరి నరేష్ హీరోస్ మాట. వాళ్ళు హీరోయిన్ కోసం ఎక్కువగా సీలేరు, నర్సీపట్నం ఈ ఏజెన్సీలో తిరుగుతుంటారు. ఫస్ట్ టైం నాకు తెలిసింది సీలేరు అన్న ఊరు ఉన్నది అప్పుడే. కానీ ఈ రూట్లో ఒక్కొక్క కరువు ఒక్కొక్క అద్భుతం మాట. ఎక్కడికక్కడ ఒక కరువు తిరిగాం అనుకో ఒక బ్యూటీ కనబడుతుంది, ఇంకో కరువు తిరిగాం అనుకో ఇంకో ప్లేస్, ఒక దగ్గర వాటర్ ఫాల్స్, ఇంకో దగ్గర వాటర్ క్రాసింగ్, ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. రోడ్డు మీద వాటర్ ఫాల్స్. జీకే వీధి 44 కిలోమీటర్స్ అంట, చింతపల్లి 64, నర్సీపట్నం 112 కిలోమీటర్స్ అంట. ఇదే కాకుండా పక్కన ఇంకొక రూట్ అయితే ఉంది, సీలేరు ఒరిస్సా బోర్డర్. అటు సైడ్ వెళ్ళిపోతే ఒరిస్సాకి అయితే వెళ్ళిపోతాము. ఇంకా స్టీరింగ్ కంట్రోల్ చేస్తూనే ఉండాలి. చూస్తున్నారు కదా, అసలు స్టీరింగ్ వదలకూడదు, గేర్ అడ్డు వదలకూడదు, అండ్ బ్రేక్ మీద కాలు తీయకూడదు. ఎక్కడన్నా ఏమన్నా తేడా జరిగిందంటే ఈ పక్కన ఉన్న గోతులో పోతాం. ఈ బస్ మార్నింగ్ 6:15కి బయలుదేరి సీలేరు వస్తుంది. మళ్ళీ సీలేరు నుంచి బయలుదేరి నర్సీపట్నం వెళ్తుంది. నర్సీపట్నం నుంచి చోడవరం వెళ్తుంది. చోడవరం నుంచి మళ్ళీ నర్సీపట్నం అయితే వస్తుంది. దగ్గర దగ్గర ఈ బస్సు 300+ కిలోమీటర్స్ అయితే తిరుగుతుంది. ఇటు సైడ్ నేను అబ్జర్వ్ చేయలేదు కానీ ఒక రివర్ ఫ్లో అవుతుంది, చాలా చాలా బాగుంది. లాస్ట్గా మన ఛానల్లో వచ్చిన వ్లాగ్లో అయితే ఉండదు, ఎందుకంటే రోడ్ కట్ సైడ్ ఆ గొట్లు చూసుకుంటూ వచ్చాము. ఇటు సైడ్ నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పాను కదా, ఇవే మనం వెళ్తుంది ఎక్స్ప్రెస్, దాన్నే పల్లెవెలుగు కింద తిప్పుతున్నారు. అదే చచ్చిపోతుందంటే పల్లెవెలుగు వస్తే ఇంకంత కిందన కనబడుతుంది కదా రివర్, వాటర్ కూడా క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి. మీకు కనబడుతుందో లేదో అక్కడ ట్రైబల్స్ ఉన్నారు. చల్లని శిల్ప ఊరు అదే. వీళ్ళ హౌసెస్.
ఈ ఊరందరికీ ఒకే ఒక కిరాణా షాప్ ఉంది, దుప్పలవాడ అంటే ఊరు. ఎదురుగుంట వచ్చిన వెహికల్ ఒక్కటి కూడా లేదు, బ్యాక్ సైడ్ నుంచి వచ్చిన వెహికల్ కూడా ఒకటి కూడా లేదు. రోడ్డు పొజిషన్ అయితే ఇది వరస్ట్ రోడ్. సగం ఏమో రోడ్డు ఉంది, గుయ్యలు ఉన్నాయి, ఇంకో సగం ఏమో రోడ్డు మొత్తం పోయింది, గుంటలు ఉన్నాయి. జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో బస్ కోసం రెడీగా ఉన్నారు. వీళ్ళందరూ ఎండ్ టు ఎండ్ జర్నీ చేసే వాళ్ళు కాదు, ఎక్కుతారు మధ్యలో ఎక్కడ దిగిపోతారు. ఎట్లా 5 కిలోమీటర్స్ వెళ్ళిపోతే పెట్రాయి అనే విలేజ్ అయితే వస్తుందంట. వీళ్ళకి కాలువలు అట్లా ఏం లేవు, రోడ్లే సరిగ్గా లేవు, వీళ్ళకి కాలువలే ఉంటాయి. వీళ్ళు చూసారా, వీళ్ళు కనబడుతున్నారు కదా, వీళ్ళు ఇంటీరియర్లో నివసించే వాళ్ళు. కళ్ళు అమ్ముతున్నారు, ఎక్కడికక్కడ కళ్ళు అమ్ముతున్నారు అన్నమాట ఈ ఏరియాలో. ఈ హెడవడిగా ఉన్న ఊరు దారకొండ అంట. జీకే వీధి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, దారకొండ. ఫుల్ ఉంది బస్సు, కింద ఇంకా ఫుల్ ఉన్నారు. ఇది ఫుల్ ఘాట్ ఎక్కుంటే వెళ్ళాలి, ఎలా ఎక్కుతుందో మరి ఇంత జనం వేసుకొని. టైము 1:30 అవుతుంది. వెదర్ చూసారా, మొత్తం మబ్బు మబ్బుగా అయిపోయింది. ఇక్కడ వెదర్ ఏ టైంలో ఎట్లా ఉంటుందో చెప్పలేము, మొత్తం మంచు పడుతుంది సగం ఏరియా అంతా. ఇంత లోడ్ని బస్సు అయితే లాగలేకపోతుంది అసలు. 5లో కూడా వెళ్ళడం కష్టం, అంత కష్టం మీద ఎక్కుతుంది ఘాట్ సెక్షన్. లోడ్ ఎక్కువైతే ఎక్స్ప్రెస్ ఏంటి, అల్ట్రా డీలక్స్ ఏంటి, ఎంత పెద్ద బస్సు అయినా సరే ఇంత లాగలేదు. జర్నీలో ఫస్ట్ టైం చూసా జీపు. ఆ జీప్ చూసారు కదా, టాప్ మీద కూడా ఎక్కువచ్చున్నారు. దారాలమ్మ తల్లి ఆలయం అయితే వచ్చింది. ఇటు సైడ్ ఒక చెట్టు, పెద్ద చెట్టు, అటు సైడ్ ఏమో ఆలయము. ఈ జర్నీ అయితే ఒక స్వర్గమే, స్వర్గంలో ట్రావెల్ అవుతున్నట్టు ఉంటుంది. వాటర్ ఫాల్స్, నేచర్ చాలా అన్ని ఎంజాయ్ చేయొచ్చు. మాటల్లో చెప్పేదాన్ని మీద ఒక 1000 రెట్లు ఎక్కువ అయితే ఉంటుంది. మన ఆంధ్రాలో బెస్ట్ జర్నీ ఇది ఒకటి, Narsipatnam to Sileru. Araku valley side ఎంత బ్యూటీ ఉంటుందో అట్లాగే ఇటు సైడ్ కూడా అంత బ్యూటీ ఉంటుంది. ఇది different full ghat section beauty. ఇది మనకి అరకు నుంచి పాడేరు చూసుకుంటే లైట్ ఘాట్ సెక్షన్ ఉంటుంది, బ్యూటీ ఉంటుంది, వరి పొలాలు ఇవన్నీ ఉంటాయి. ఇది అట్లా కాదు, వేరే. ఇక్కడ రోడ్డే లేదు అసలు. ఇప్పటి వరకు రోడ్డు ఉంది, గుంటలు ఉన్నాయి, ఇక్కడ రోడ్డే లేదు. కనపడుతుందా? రోడ్డు లేదు, రోడ్లు ఎవరో పట్టుకుపోయారు. ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఇక్కడ రోడ్డు వేసి. ఎవడన్నా సదనిగాడు వచ్చి చిన్న మంట పెట్టాడంటే చాలు, మొత్తం అంతా కాలిపోద్ది. ఇది ఘాట్ సెక్షన్ బ్యూటీ. కింద కనబడుతుంది కదా, మొత్తం అంతా డౌనే. ఆ కొండ మీద గడ్డి కూడా మొత్తం ఎండిపోయి అయితే ఉంది. ఈ కొండలే కాదు, చుట్టూరు కనబడుతుంది ప్రతి కొండ మీద గడ్డి ఎండిపోయి ఉంది. ఇట్లాంటి బ్యూటిఫుల్ వ్యూస్ని ఎంజాయ్ చేయాలంటే కన్ఫామ్గా ఈ జర్నీ చేయండి మీరు. మీరు నేను చూపించిన దానికి థౌజండ్స్ టైమ్స్ ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. వెదర్ ఇలా మబ్బు మబ్బుగా కాకుండా ఇంకా క్లారిటీగా ఉంటే ఇంకా బాగా ఉంది వ్యూ. ఇప్పుడే మీకు చెప్పాను, ఎవడో దూలగాడు మంట పెడతాడని చెప్పి, ఇక్కడ మంట పెట్టేశారు, మొత్తం గాలి చేస్తున్నారు దాన్ని. ఈ విలేజ్ పేరు సప్పర్ల, సప్పర్ల అనే విలేజ్. సాటర్డే సప్పర్ల విలేజ్లో సంత అవుతుంది, సంత జరుగుతుంది అన్నమాట. సంతకి మొత్తం వెహికల్స్ మీద వచ్చారు, జీప్లు, ఆటోలు, మొత్తం జనం అందరూ. చూద్దాం వీళ్ళు సంతలు ఎలా జరుగుతాయో. సంత ఎఫెక్ట్. 10 నిమిషాల నుంచి ఇక్కడే కూర్చున్నాం, ఒక్కటి కూడా వెళ్ళలేనంతగా ఉంది. వీళ్ళు ఏంటంటే రోడ్డుకి పక్కన కర్రలు పాతేసుకున్నారు. దగ్గరికి వెళ్ళాక మీకు చూపెడతాను. చిన్న రోడ్డు, చిన్న రోడ్లో 2 వెహికల్స్ వెళ్ళడమే కష్టం అంటే సగం రోడ్డు వీళ్ళు కబ్జా చేశారు. ఇంకేం వెళ్తాయి, ఒక వెహికల్ వెళ్ళడం కూడా కష్టం. కొలువుమని ఉన్నారు జనం.
మొత్తం దొరకని ఐటెం అయితే ఏం లేవు, ప్రతిదీ అమ్మేస్తున్నారు ఇక్కడ. ఉప్పులు, పప్పులు, కూరగాయలు అన్నీ. ఇలా రోడ్డు మీద కర్రలు పాతేస్తున్నారు. ఇలాగా పాతేయడం వల్ల ఉన్న ప్లేస్ కూడా ఆక్యుపై అయిపోతుంది. దానివల్ల రెండు వెహికల్ వచ్చాయంటే తప్పించుకోవడం కష్టం అయిపోతుంది అన్నమాట. ఇలాంటి సంతలు జరిగిన టైంలో వస్తే వీళ్ళు ఇంటీరియర్లో ఉన్న వాళ్ళు ఇంకా బయటకు వస్తారు, వాళ్ళని చూడడానికి అయితే అవుతుంది. సప్పర్ల విలేజ్ దాటిన తర్వాత ఒక బ్యూటిఫుల్ వాటర్ క్రాసింగ్. ఈ ఊరు కొంచెం డిఫరెంట్, కొంచెం కొండ మీదకైతే ఉంది. స్లోప్ ఉంటుంది, స్లోప్లో కట్టుకున్నారు ఇల్లు. మొత్తం అన్ని పెంకుటిల్లు ఇక్కడ ఉన్నవన్నీ. సిగ్నల్స్ అయితే ఏం లేవు ఇక్కడ. వీళ్ళకి గ్యాస్ అట్లా ఏమి ఉండదు, అన్నీ కర్రల పొయ్యిల మీద వండుకోవడమే వీళ్ళు. గడ్డితో చిన్న చిన్న గుడిసెల కింద అయితే కట్టారు ఇక్కడ. ఇటు సైడ్ ఎక్కువ వాలీబాల్ ఆడతారులో ఉంది. వాలీబాల్ కోర్టులు అయితే ఎక్కడికక్కడ ఉన్నాయి. ఫ్రంట్ రోడ్ చూసుకుంటే ఇది రోడ్డు కొత్త రోడ్డు అయితే వేస్తున్నాడు. దానివల్ల రోడ్డు చాలా దారుణంగా అయితే ఉంది. సగంలో ఉంది కదా, రోడ్డు వేసిన తర్వాత జర్నీ స్మూత్గా ఉంటుంది. లంక పాకలు, పాకలు అయితే లేవు, అన్ని రేకుల షెడ్లు. వాటర్ క్రాసింగ్స్ అయితే చెప్పక్కర్లేదు. అసలే మంది పెద్ద జర్నీ, 120 కిలోమీటర్స్ జర్నీ, ఎక్కడికెక్కడ వాటర్ క్రాసింగ్స్ అయితే అలాగే ఉన్నాయి.
Rentada junction 14, Chintapalli 20, ఇంకా నర్సీపట్నంకి 68 కిలోమీటర్స్ జీకే వీధి నుంచి. జీకే వీధి ఈ రోడ్లో ఎంతో బ్యూటీ ఉంది కానీ అంత డస్ట్ అయితే ఉంది. ఇంకొక 68 కిలోమీటర్లు అయితే ఉంది మన జర్నీ నర్సీపట్నంకి. ఇప్పుడు టైం అయితే 3:30 అయ్యింది. సినిమాలో చూపెడుతుంటారు కదా, ఫారెస్ట్లో వెళ్తుంటారు, అట్లాంటి రోడ్లు ఇవి. మనం ఉన్న విలేజ్ ఆర్వి నగర్. కాఫీ పిక్కలన్నీ ఎండబెట్టారు ఇక్కడ. రెంత్వాడ జంక్షన్, ఆ జంక్షన్ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి బస్సు అందుకుంటుంది. ఇప్పుడు దాకా లేదు కానీ ఇప్పుడు అందుకుంటుంది. ఎదురుకుంటే ఏదో ఎక్స్ప్రెస్ బస్సు పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది. డొంకరాయి పాడేరు నుంచి వస్తుంది ఆ బస్సు, డొంకరాయి అయితే వెళ్తుంది. ఈ నేషనల్ హైవే 516Eకి వచ్చిన తర్వాత ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇప్పటి వరకు ట్రాఫిక్ అయితే ఏం లేదు. ఇక్కడ బైక్లు, ఆటోలు, కార్లు అన్నీ తిరుగుతున్నాయి. మొత్తం గర్వసే కనబడుతుంది కదా రోడ్డు. ఇటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి మళ్ళీ అటు స్ట్రైట్గా వెళ్తుంది. దూరంగా చిన్న చిన్న విలేజెస్, అటు సైడ్ కొంచెం పెద్ద విలేజ్. వీళ్ళు ఏంటంటే దగ్గరకు వచ్చే వరకు ఆపట్లేదు, దగ్గరకు వచ్చాక చేయబడితే ఎట్లా ఆగితే బస్సులు వీళ్ళకి అసలు తెలియట్లే. చింతపల్లి, చింతపల్లి చింతపల్లి అయిపోయింది, లోతుగడ్డ అయిపోయింది, ఇంకా కొట్టుకుంటా పోతున్నాం మనం. రాజు పక్కల దగ్గరికి అయితే వచ్చేసాము. నెక్స్ట్ మనకి లంబసింగి గవర్నమెంట్ హాస్పిటల్ లంబసింగి. అదే అక్కడ రోడ్డు పట్టుకుని మనం ఒక 1.5 కిలోమీటర్ వెళ్ళిపోయామంటే లంబసింగి వ్యూ పాయింట్కి వెళ్ళే ప్లేస్కి అయితే వెళ్తాం. అక్కడ నుంచే జీప్ పట్టుకుని వెళ్ళామంటే పైన వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్తాం. ఇక్కడ ఒక గుడి ఉండేది, ఈ రోడ్డు ఎక్స్టెండ్ వల్ల తీసినట్టున్నారు. ఇట్లా పోవాలి లంబసింగి వ్యూ పాయింట్కి, లంబసింగి ఊర్లోకి. ఇది లంబసింగి జంక్షన్. మనకి ఇక్కడ నుంచి మళ్ళీ ఘాట్ సెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. మన ఈ ఘాట్ సెక్షన్ దిగే వరకు మ్యాక్సిమం ఏమీ ఊర్లో అయితే తగల, ఒకటో రెండో ఉంటాయి అంతే. ఇప్పుడు లైటింగ్ కూడా డౌన్ అయిపోయింది. 4:30కి లైటింగ్ ఇట్లా అయిపోయింది అన్నమాట. 4:35 అయింది. ఇది beautiful ghat section view. Maximum ఈ ఘాట్ సెక్షన్లోనే మనకు ఒక 15 కిలోమీటర్స్ వరకు జర్నీ ఉంటుంది. అంతా దిగడమే, ఎక్కిదైతే ఏముండదు. మ్యాక్సిమం అంతా దిక్కుంటా పోతాం కిందకి. Donuru check post, forest check పోస్ట్కి అయితే వచ్చాం. కనబడుతుంది కదా, అదే ఫారెస్ట్ చెక్ పోస్ట్. అలా ఒకసారి వచ్చి చెక్ చేసుకొని ఓకే అంటే వెళ్ళిపోవడమే. మనకి ఈ ఘాట్ సెక్షన్లో చాలా తక్కువ మాట పెట్రోల్ ఆప్షన్స్. అందుకే ఏ షాప్ దగ్గర చూసినా సరే పెట్రోల్ బాటిల్ అమ్ముతూనే ఉంటారు. వాటర్ బాటిల్ ఉన్నా లేకపోయినా సరే వాళ్ళ దగ్గర పెట్రోల్ బాటిల్ అయితే అమ్ముతారు. మొత్తం మార్కెట్ మాట ఇది డోనూరు. ఇక్కడ నుంచి నార్మల్ ఏరియా. నర్సీపట్నం అయితే వచ్చేసాము. రోడ్డుకు ఆపోజిట్ సైడ్లో జూనియర్ కాలేజ్ అయితే ఉంది, నర్సీపట్నం జూనియర్ కాలేజ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం కూడా రోడ్డుకి అటు సైడ్ ఉంది, అదే మనకి అటు సైడ్. ఇంక ఇక్కడితో వీడియో అయితే స్టాప్ చేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.